హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక మంచి టేస్టీ రెసిపీ అయితే ప్రిపేర్ చేద్దామండి. స్వీటు వీటిని హైదరాబాద్ ఖజూర్స్ అంటారు. హైదరాబాద్లో చాలా ఫేమస్. టీతో తీసుకుంటారనమాట వీటిల్ని బిస్కెట్స్ లాగా. సో వీటిల్ని తెలుగులో ఏమంటారో నాకైతే తెలియదు, మీకు తెలిస్తే నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు వీడియో నచ్చితే. సో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండి, అలాగే అర కప్పు బొంబాయి రవ్వ తీసుకోండి. మీకు ఇష్టమైతే 2 కప్పులు మైదా తీసుకోండి. సేమ్ ఫ్లేవర్ వస్తుంది మైదా తీసుకోవడం వల్ల. కానీ నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. మీకు ఇష్టం, మీరు ఎలా తీసుకుంటారో తీసుకుని మీ మూడింటిని ఒక బౌల్లో వేసుకోండి. వేసుకుని ఇందులో కొంచెం ఉప్పు వేసుకోండి, టేస్ట్ అనేది మంచి ఇంకా ఎక్కువ అవుతుంది. తర్వాత ఇందులో ఘీ వేయండి. ఘీ వేసిన తర్వాత షుగర్ పౌడర్ వేసుకోండి. నేనైతే ఒక కప్పు వేస్తున్నాను. మీకు ఇష్టం, మీరు స్వీట్స్ ఎక్కువ తినాలనిపిస్తే షుగర్ ఇంకా ఎక్కువ వేసుకోండి. నేనైతే నాకు 1 కప్ సరిపోతుంది. తర్వాత వీటిల్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే ఇలాచీ వేస్తానండి నేను. షుగర్ మిక్స్ చేస్తున్న మిక్సీ వేసినప్పుడు ఇలాచీ వేసి మిక్సీ చేస్తాను, అందులో వేసుకున్నాను అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి వీటిల్ని బాగా ఈ పిండిని బాగా కలుపుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా అయితే పిండి మంచిగా పర్ఫెక్ట్గా సెట్ అయినట్టు, అలాగే ఘీ కూడా సరిపోయినట్టు అండి. ఇప్పుడైతే వీటిని ఇలా డౌలా ప్రిపేర్ చేసుకుని ఒక 15 మినిట్స్ పక్కన పెట్టండి. మూత పెట్టేసి 15 మినిట్స్ తర్వాత నేను చేత్తో ఇలా ప్రెస్ చేసుకున్నానండి ఖజూర్స్ చేయడానికి. మీరు చపాతీ కర్రతో కూడా చేసుకోవచ్చు. నేనైతే చేస్తే చేత్తోనే చెయ్యి యూస్ చేశాను. సో తర్వాత దీనికైతే షేప్ ఇవ్వాలి కదండి. నేనైతే ఖజూర్ షేప్ ఇచ్చుకున్నాను. మీ ఇష్టం, మీరు ఏ షేప్ చేసుకుంటారో చేసుకుని ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లో ఉంచండి. హై ఫ్లేమ్లో పెడితే లోపల పచ్చిగా ఉంటుంది, పైకి కలర్ వచ్చేస్తుంది. సో లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోండి. అంతా ఫ్రై అవుతుంది, లోపల కూడా ఫ్రై అవుతుంది అన్నమాట. తర్వాత ఖజూర్స్ అయితే ఇలా రెడీ చేశాను ఫ్రెండ్స్. నిజంగా చాలా టేస్టీగా ఉంటాయి. దీనికి కాంబినేషన్ పాయసం, ఖీర్ అంటారండి దాంట్లో. ఇప్పుడైతే ఖజూర్స్ రెడీ చేసేసుకున్నాం కదండి, పక్కన పెట్టి దీని కాంబినేషన్ ఖీర్ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా అయితే సోజీ తీసుకోవాలి. తీసుకుని దాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. హాఫ్ కప్ తీసుకున్నాను నేను సోజీ. తీసుకుని దాన్ని ఫ్రై చేసుకోవాలి ఘీలో వేసి. ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే జీడిపప్పు తీసుకోవాలి. జీడిపప్పు తీసుకుని దాన్ని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇది సోజీ బండి ఉంటుంది కదండి ఫ్రై చేసింది, దానిలోనే మిల్క్ అయితే వేసుకోవాలి. మిల్క్ యాడ్ చేసిన తర్వాత అందులోనే నేను ఇలాచీ అయితే వేసాను. వేసిన తర్వాత పంచదార సోజీ వేసాను. సోజీ వేసిన తర్వాత పంచదార వేసాను.